కావలి స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ పిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి కావలి ట్రంక్ రోడ్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ క్రమంలో శనివారం సాయంత్రం అధికార పార్టీ అయిన వైసీపీ మా ప్రచారాన్ని అడ్డుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశారని, అదేవిధంగా పోలీసులు, రెవెన్యూ అధికారులు అధికార పార్టీకి అండగా ఉంటున్నారని, ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తానన్నారు.
మన భారతదేశంలోనే కావలి నియోజకవర్గంలో ఒక చరిత్రని సృష్టించబోతున్నారు కావలి ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఒక స్వతంత్ర అభ్యర్థికి ఇంత విశేషమైన ఆదరణ లభించడం నాకు తెలిసి ఇది మొదటిసారిగా భావిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఎక్కడైనా ఒకవేళ ఇండిపెండెంట్గా నిలబడితే రెబల్స్గా నిలబడతారు తప్ప స్వతంత్ర అభ్యర్థిగా ఏ పార్టీలో నుంచి పనిచేయకుండా అండదండలు లేకుండా స్వతంత్రంగా వచ్చి నిలబడితే ఇంత ప్రజా ఆదరణ లభించడం చాలా విశేషం. వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే రెండు ప్రధానమైన పార్టీలు, ఒకటి ప్రతిపక్షం, ఒకటి అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క నా యొక్క ప్రచారాన్ని భరించలేక, చూడలేక ఈర్ష్యతోటి, ద్వేషంతో అధికార పార్టీ వైసీపీ పార్టీ ప్రతాప్ కుమార్ రెడ్డి రామిరెడ్డి గారు ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మేము ఒక పక్క ప్రచారం చేస్తూ ఉంటే మధ్యలోకి వచ్చి పక్కన నిలబడి మా ప్రచార రథానికి ముందు ఒక ప్రచార రథం, వెనక ఒక ప్రచార రథాన్ని తీసుకొని వచ్చి లౌడ్ స్పీకర్స్ పెట్టించి పోలీసు వాళ్ళని పిలిపించి మా ప్రచార రథాన్ని పక్కకు నెట్టించేసి రౌడీజం చేయి చేయించడం చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే మీరు ఎవరైనా ఎవరు గుంత దూకుంటే వాళ్ళే దాంట్లో పడిపోతారు, మీరు తవ్వుకుంటున్నారు, మీరే పడిపోతారు. కాబట్టి మీ అంతా బుడ్డ బెదిరింపులకి ఇక్కడ ఎవరు బెదిరిపోయి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ వీళ్ళు టపాసులు కాస్తుంటే కాలుస్తూ ఉంటే కూడా చోద్యం చూస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆర్ఓ కానీ అందరూ కూడా. ఈ దీన్ని నేను ఈసీకి కంప్లైంట్ చేస్తాను తప్ప ఖచ్చితంగా. ఈ వీళ్ళ అధికార పక్షానికి కొమ్ము కాస్తున్న విషయాన్ని కూడా నేను తేల్చేస్తాను. ఎందుకంటే ఎవరైనా ప్యూన్ కానీ పిఎం కానీ చట్టానికి లోనై పనిచేయాల్సిందే.